Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే మిల్ మేకర్ చుక్కకూర అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా బాగుంటుందండి తినటానికి నోటికి. అది నేను ఎలా చేసినా మీరు చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ నేను ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చుక్కకూర ఇవి నీట్గా కట్ చేసి బాగా కడిగేసి కట్ చేయాలండి. నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. 3 కట్టలు తీసుకున్నాం అనమాట ఒక ప్యాకెట్కి. అలాగే ఇది చూడండి, నేను మిల్ మేకరు ఇది తీసుకున్నాను అనమాట. చిన్న సైజు మిల్ మేకరు. ఇది డైరెక్ట్ వాటర్లో మామూలుగా వేసేస్తున్నాను. అంటే చల్లనీటిలో వేసుకుంటే సరిపోతుందండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేసేసిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని టమాటాలు కూడా వేసుకొని టమాటా అంతా మగ్గనివ్వాలి అనమాట. మెత్తగా మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. చూడండి, ఇంతలో మనకి మిల్ మేకరు అంతా మెత్తగా అయిపోయింది. చూడండి, వాటర్ అంతా బయటకు కూడా వచ్చేస్తుంది అనమాట. మెత్తగా అయిపోయింది. చిన్నదే అంటే చిన్న సైజు కాబట్టి త్వరగానే ఉబ్బిపోతాయండి వాటర్లో వేస్తే. ఇప్పుడు ఈ వాటర్ అంతా పిండేసి ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, వాటర్ అంతా పిండేసిన తర్వాత ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కారం, పసుపు, తగినంత సాల్ట్, అంటే నేను కల్లుప్పు వేసాను అనమాట. వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందులో మనం నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. టమాటా అంతా పైకి వచ్చేటట్లు, ఆకుకూర అక్కకి బాగా పట్టేటట్లు, ఉప్పు కారం పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. బాగా ఇలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం మీల్ మేకర్ అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి.
మిల్ మేకరు ఆరోగ్యానికి మంచిది అంటారు కాబట్టి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి 1 మినిట్ మగ్గనిచ్చిన తర్వాత వాటర్ అనేది వేసుకుని జీలకర్ర పొడి వేసుకోవాలండి, జీరా పౌడర్. బాగా కలిపి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని స్టవ్ని మూత పెట్టి 5 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలా ఉంది కదా. ఇంకా ఇది కొంచెం జ్యూసీ వాటర్ వాటర్గా ఉంది కదా. ఇది ఉడకడం కోసం హై ఫ్లేమ్లోనే స్టవ్ని పెట్టి 1 మినిట్ ఉడకనిస్తే సరిపోతుంది అనమాట. మనకి కూర అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ మాత్రం గ్రేవీ కింద ఉండాలి, మరీ ఎక్కువగా ఉడకనివ్వకూడదు. చూడండి, సరిపోతుంది. ఇలాగా ఉప్పు కారం అంతా సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారా, రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. అలాగే మిల్ మేకరు చుక్కకూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. తింటే వారంలో 1-2 సార్లు తింటున్నా కూడా మంచిదే అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో కూర అనేది, టేస్ట్ అయితే ఇంకా బాగుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.